Hi friends, welcome to Vindhu Vinodham. మీకు ఈరోజు శ్రీశైలంలో ఎలా రూమ్స్ తీసుకోవాలి ఏందనేది ఒక కంప్లీట్ వీడియో, ఈ కంప్లీట్ వీడియో నేను ఈ వీడియోలో చేశాను. ఖచ్చితంగా వీడియోని చివరి వరకు చూడండి. ఖచ్చితంగా మీరు మన వీడియోస్ని ఫస్ట్ టైం కనుక చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఇక్కడ మీకు శ్రీశైలంలో మెయిన్ ప్రాబ్లం ఏంటంటే రూమ్స్ అనేవి ఎలా తీసుకోవాలి ఏందనేది చాలా వరకు తెలియదు. ఎందువల్లంటే ఇక్కడ అన్ని ఇట్లా సదన్స్ అని సత్రాలని ఆ విధంగా ఉంటాయి. కానీ మీకు ఫస్ట్ ఇప్పుడు నేను ఒక వీడియోలో ఎలా తీసుకోవాలి, ఏ సత్రాలు ఎలా తీసుకోవాలని చెప్పేసి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పదండి వెళ్దాం. ఇప్పుడు మనం చూస్తుంది వచ్చేసరికి భగవాన్ శ్రీకృష్ణ అఖిల భారత నిత్య అన్నదాన సేవా సత్రము. మళ్ళీ దీన్ని ఏమని అంటారు అనుకుంటే యాదవ్ సత్రం అని కూడా పిలుస్తారు. లోపలికి వెళ్దాం పదండి. ఇది వచ్చేసరికి ఎంట్రన్స్. వెనక బా వచ్చేసరికి ఎంట్రన్స్. ఇది వచ్చేసరికి ఆఫీస్ రూము. ఇక్కడ మీకు మూడు రూమ్స్ మూడు రకాలు ఉంటాయి. 300లో ఒక రకం ఉండిద్ది, 600లో ఒక రకం ఉండిద్ది. కొంచెం ఏసీ టైప్లో అయితే 1000 రూపీస్ దాకా ఉండిద్ది. ఇవన్నీ వచ్చేసరికి ఏంటంటే మీరు రూమ్ తీసుకోవాలనుకుంటే ఎంతైతే మీరు రూమ్ తీసుకుంటారో ఆ రూమ్కి 300 అయితే 600 ఇవ్వాలా. 300 ఏంటంటే అడ్వాన్స్గా తీసుకుంటారు. అదంతా మీకు ఖచ్చితంగా ఇక్కడికి వస్తే వాళ్ళు మీకు రూమ్ అలాట్ చేసి ఆధార్ కార్డు తీసుకుని పైకి పంపిస్తారు. ఒకవేళ మీకు ఇక్కడ కనుక రూమ్స్ కనుక దొరకకపోతే, ఒకవేళ సత్రాల్లో కనుక రూమ్స్ అనేవి ఫుల్ అయిపోతే కనుక మీకు నెక్స్ట్ ఎక్కడెక్కడ తీసుకోవాలనేది ఫర్దర్గా ఈ వీడియోలోనే అప్డేట్ చేస్తాను ఫ్రెండ్స్. పదండి అక్కడికి వెళ్దాం.
హాయ్ ఫ్రెండ్స్, శ్రీశైలానికి సంబంధించిన ఫుల్ వీడియో మన యూట్యూబ్ ఛానల్ ఆల్రెడీ అప్డేట్ చేశాను, ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తున్న ఆర్చ్ వచ్చేసరికి పాతాళ గంగకు పోయే దారి ఎంట్రన్స్ అది. దీంట్లో కాస్త ముందుకెళ్తే మీకు కళ్యాణ కట్ట కనపడింది ఫ్రెండ్స్. ఆ కళ్యాణ కట్టకి పక్కనే మీకు డార్మెంటరీస్ అవైలబుల్గా ఉంటాయి. వాటి నేమ్ వచ్చేసరికి నందీశ్వరి డార్మెంటరీ అని ఉంటుంది. వీటి ఛార్జెస్ వచ్చేసరికి బెడ్ కావాలనుకుంటే పర్సన్కి వచ్చేసరికి 50 రూపీస్ తీసుకుంటారు. అడ్వాన్స్ ఇంకో 50 రూపీస్ తీసుకుంటారు. మీరు 100 రూపీస్ పే చేస్తారు. అదే మీరు ఒకవేళ బెడ్ అంటే ఇలా ఉంటుంది. అదే మీకు కాట్స్ తీసుకోవాలనుకుంటే 100 రూపీస్ తీసుకోవాలి, ప్లస్ అడ్వాన్స్ వచ్చేసరికి 100 రూపీస్, మొత్తం 200 రూపీస్ పే చేస్తే మీకు ఒక లాకర్ అనేది అవైలబుల్ చేస్తారు. ఒకవేళ మీకు అక్కడ కనుక డార్మెంటరీస్ అవైలబుల్గా లేకపోతే పక్కనే మీకు దేవస్థానం వాళ్ళ డార్మెంటరీ అనేది ఉంది, గంగాధర డార్మెంటరీ అని చెప్పేసి. సేమ్ దాంట్లో కూడా అంతే ఛార్జెస్ అనేవి అలానే ఉంటాయి. ఈ డార్మెంటరీస్కి టైం వచ్చేసరికి 24 అవర్స్ లోపు కనుక మీరు చెక్అవుట్ చేసేస్తే మీకు అడ్వాన్స్ ఏదైతే తీసుకున్నారో ఆ అడ్వాన్స్ అమౌంట్ అనేది రిటర్న్ ఇచ్చేస్తారు. మీకు ఎక్కడికి పాతాళగంగ దగ్గరగా ఉంటుంది. ఇక్కడ మీరు రూమ్స్ తీసుకొని ప్రశాంతంగా మీ సామాన్లన్నీ లాకర్లో పెట్టేసేసుకొని పాతాళగంగకి వెళ్ళి స్నానం చేసుకుని వచ్చి డైరెక్ట్గా ఇక్కడ నుంచి దర్శనానికి వెళ్తానికి కూడా చాలా దగ్గరగా ఉంటుంది ఫ్రెండ్స్. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్.